హలో, గుడ్ మార్నింగ్ అండి. హలో, గుడ్ మార్నింగ్ అండి. టెస్ట్ చేయించుకుంటూ ఉండాలి. మినిమం త్రీ మంత్స్కి ఒకసారి, కుదిరితే సిక్స్ మంత్స్కి ఒకసారి టెస్ట్ చేయించుకుంటూ ఉంటాము. మన బీపీ, షుగర్ చెక్ చేసుకుంటున్నాం అందరం. కిడ్నీ పనితీరు ఎలా ఉందని ఒకసారి చెక్ చేయించుకున్నాం అనుకోండి, దానివల్ల మనకు తొందరగా ఏదైనా కిడ్నీ సమస్యలు స్టార్టింగ్లో ఉన్నాయంటే తెలుసుకుంటాం. నేను ఈ విషయం క్లియర్ కట్గా ఎందుకు చెప్పాలనుకుంటున్నానంటే, ఈ Adoni ప్రజలకి మీకు తెలుసా, ఈ చుట్టుపక్కల
అందరికీ నమస్కారము. నేను doctor Saifulla, secretary, RotaryClub Adoni. ఈరోజు RotaryClub మరియు అపోలో డయాగ్నోస్టిక్ సెంటర్ అసోసియేషన్తో ఈరోజు ముఖ్యమైనది దినము WorldKidneyDay. So ఈ సందర్భంగా ఒక చిన్న అవేర్నెస్ ప్రోగ్రామ్ ఈరోజు Adoni arts and science college క్యాంపస్లో నిర్వహించినాము. ముఖ్యంగా ఏంటంటే ఈ కిడ్నీ ఫెయిల్యూర్ పేషెంట్స్ ఎక్కువ కావడము ప్రతిరోజు మనం చూస్తున్నాము. సో బేసికల్గా మనం చే అవగాహన అయ్యే లేనందువల్ల ఇది బేసికల్గా it's a silent killer. Kidney disease అనేది ఎప్పుడైతే మనకు తెలుస్తుందో ఆ టైంలో అప్పుడే most of the kidney damage అయిపోయి ఉంటుంది. సో అందువలన WHO norms ప్రకారము ఇప్పటి నుండి పద్దెనిమిది సంవత్సరాలు పైగా ఉన్న ప్రతి ఒక్క హ్యూమన్ బీయింగ్కు బ్లడ్ ప్రెషర్ వచ్చే ఛాన్సెస్, కిడ్నీ ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి because of our lifestyle. So బేసికల్గా కిడ్నీస్ అనేవి it's they are basically silent warriors. మన శరీరంలో కిడ్నీస్ అనేవి ఒక సైలెంట్ వారియర్స్, యోధులు, సైలెంట్గా మన బాడీని ప్రొటెక్ట్ చేస్తున్నాయి అవి. కానీ మనకు దాని గురించి అవగాహన లేదు, ఎప్పుడూ పట్టించుకోము మనం దాని గురించి. ఎందుకు?
మన లైఫ్ స్టైల్ ఎటువంటిగా ఈ ర- ఈ కాలంలో మారిపోయింది. మనము నీళ్లు తాగడం చాలా తక్కువగా. రెండవది ప్యాకెట్ ఫుడ్స్. ప్యాక్డ్ ఫ్రూట్స్లో చాలా వరకు సాల్ట్ కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఒక నీళ్లు తక్కువ తాగడము, సాల్ట్ కాన్సన్ట్రేషన్ ఎక్కువగా డైట్లో ఉండడం వల్ల కిడ్నీకు చాలా పెద్ద దెబ్బ. సో ఇది ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది. రెండవది మన లైఫ్ స్టైల్లో మన సిగరెట్ స్మోకింగ్ కానీ, టొబాకో చూయింగ్ కానీ, మన ఆల్కహాల్ కన్జంప్షన్ కానీ ఒక హద్దులో మనం పెట్టుకున్నామంటే మన కిడ్నీ డ్యామేజ్ వరకు మనకు మనము కాపాడుకోవచ్చు కిడ్నీ. మూడవది డైలీ ఎక్సర్సైజెస్. మనము most of the people when we see hardly in single digit జనాలే ఎవరికైతే ఆల్రెడీ డిసీజ్ ఉన్నాయో వాళ్ళే ఎక్సర్సైజ్లకు రావడము, మార్నింగ్ వాక్లకు రావడము జరుగుతూ ఉంది. ప్రికాషనరీగా ఎవరు తమ హెల్త్ అవేర్నెస్ అనేది చాలా తక్కువగా ఉంది. సో ఇవన్నీ కారణాలు ఉన్నాయి. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి మన కిడ్నీ డ్యామేజ్ అవ్వడానికి ఈ రోజు కారణాల్లో అంటే ఆన్ కౌంటర్ పెయిన్ కిల్లర్స్. మనము ఎక్కడ పోయినా తలనొప్పి, నడుము నొప్పులు, కాళ్ళ నొప్పులు అని చెప్పి ఈజీగా ప్రతి ఒక్క మెడికల్ షాప్లో ఆన్ కౌంటర్ మెడికేషన్స్ అన్ని రకాలుగా పెయిన్ కిల్లర్స్, ఏది కొత్త మెడికల్ ఏది కొత్త పెయిన్ కిల్లర్ వచ్చిందో మార్కెట్లో అది ఈజీగా డిస్పెన్స్ అవుతా ఉంది even before doctor prescribes. And the worst worst is prescription of the steroids by the general practitioners, R M Ps. ప్రతి ఒక్కరు మనము ఈ మధ్యకాలంలో పల్లెటూర్లలో కానీ ఈవెన్ ఈ టౌన్స్లో కానీ మా డాక్టరు, మా ఫ్యామిలీ డాక్టరు అనే రకంగా ప్రతి ఒక్కరికి ఒక R M P who is not a qualified doctor, అటువంటి వాళ్ళ దగ్గర మనం పోతాము. అక్కడ పోయి సార్ నాకు తలనొప్పి, కడుపు నొప్పి, ప్రతి ఒక్క ట్రీట్మెంట్కి ఒక స్టెరాయిడ్ అనే టాబ్లెట్ అటాచ్ చేసే ఇస్తాడు అతను. అతను ఏమనుకుంటాడు, నా ట్రీట్మెంట్ ఎక్కడ గడబడవుతుందో, ఏ రియాక్షన్ అవుతుందో, డ్రగ్ రియాక్షన్ అవుతుందో అని ఒక డ్రగ్ స్టెరాయిడ్ అంటించే ఇస్తాడు. ప్రతి ఒక్క యాంటీబయాటిక్, ప్రతి ఒక్క పెయిన్ కిల్లరు, ప్రతి ఏది ఇచ్చినా కూడా ఒక స్టెరాయిడ్ అనే టాబ్లెట్ దాంతో పాటే ఇస్తాడు. అతని అవగాహన, అతనికి తెలిసినంత వరకు అతను ఏమనుకుంటాడు, ఈ స్టెరాయిడ్ అనేది ప్రొటెక్టివ్గా తనకు ప్రొటెక్షన్ కోసం ఇస్తాడు, మీ ప్రొటెక్షన్ కోసం ఇవ్వడు, గుర్తుపెట్టుకోండి. కానీ ఓవర్ లాంగ్ రన్ ప్రతి ఒక్క ఆర్గన్, ప్రతి ఒక్క అవయవము మీ బాడీలో ఉన్నది స్టెరాయిడ్ వలన దెబ్బతీస్తుంది. మీ వెంట్రుక కాటు నుండి మీ నే మీ నెయిల్స్ వరకు, మీ కిడ్నీ, మీ కండ్లు అన్నీ. ఈ మధ్యకాలంలో చికెన్ గునియా అని వచ్చింది, ప్రతి ఒక్కడు లోడ్ చేసేటోళ్ళు పెయిన్ కిల్లర్స్. సో ఈ కరోనా టైంలో కూడా everybody used to give steroids left right center. So దానివల్ల చాలా వరకు ఈ post covid blood pressures, kidney problems, cataracts.
ఇరవై ఐదు, ముప్పై, నలభై ఏళ్ళలోనే క్యాట్రాక్ట్స్ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి? Because of the steroids, because of the pain killers. Please, ఇది ఒక చాలా పెద్ద, ఆ, ఏమంటారు, ఒక ఎనిమి ఈ ఈ సొసైటీలో, ఇప్పుడు ప్రజెంట్ సొసైటీలో. ప్లీజ్, మీ మీ లైఫ్ అనేది దేవుడు ఫ్రీగా ఇచ్చినాడు. కానీ ఒక్కొక్క ఆర్గన్ మీరు కొనడానికి పోతే లక్షల కోట్లు పెట్టినా కూడా ఒక ఆర్గన్ దొరకదు. ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్కు లేదన్నా కూడా అరవై నుండి డెబ్బై లక్షల వరకు ఖర్చు ఉంటుంది. So prevention is better than cure. ఇందాక ఒక అబ్బాయి చెప్తా ఉండే, మనము ప్రివెన్షన్ చేయాలి. అది see, treating a disease is not easy, prevention is easy. Prevention మీ చేతుల్లో ఉంది, అది మీ చేతుల్లో ఉంది. మీరు ఎట్లయినా మీరు దాన్ని కాపాడుకోవచ్చు. That is the more most important thing.